వాకిటి శ్రీహర్ ఉండు కదా ముదిరాజు బిడ్డ నేను మంత్రి పదవికి కూడా రాజీనామా చేస్తా ఒక మొనగాని మాట మాట్లాడి ఒక ప్రకటన మంచిగా మాట మాట్లాడు మన బీసీ మంత్రులకు ఉందా ముదిరాజు ముదిరాజులను బీసీ డి నుంచి ఏలో చేర్స్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి చెయ్యకపోతే మంత్రి పదవికి రాజీనామా చేస్తా అని శ్రీహర్ చెప్పి మాట అసలు ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఈ మాట అంటే ఈ పార్టీకి వచ్చేది అందరు కలిసి అనాలే ఇట్లా ఈ మాట అందరు కలిసి గట్టిగా మాట్లాడితే వెయ్యి శాతం వస్తుంది ఏ పార్టీ ఏదైనా కాకుండా భయపడతారు ఉప్పు ఒప్పు ఏమంటారు అట్లా ఏమంటారు పోతుందో ఇట్లుంటది పుతిన్ నివాసంపై డ్రోన్ల దాడి సరికాదు తీవ్రంగా ఖండించిన డొనాల్డ్ ట్రంప్ స్పష్టీకరణ హలో గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ మంత్రి గారు బాగున్నారా గుడ్ మార్నింగ్ అన్న గుడ్ మార్నింగ్ నాతో పాటు మీరు లైవ్ లో ఉన్నారు ఒక్క నిమిషం మాట్లాడచ్చా మీతో ఇప్పుడు ముదిరాజులను బీసీఏలో నుంచి నుంచి ఏలో చేర్చండి నేను అవసరమైతే మంత్రి పదవిని కూడా త్యాగం చేయడానికి సిద్ధంగా అని మీరు చెప్పినట్టుగా కథనాలు వచ్చినయనా నిజమేనా అవునన్నా నేనంటే ఒక సందర్భం ఎట్లా వచ్చిందే డిబేట్ లో కూర్చున్నప్పుడు మీకు మంత్రి పదవి ముఖ్యమా లేకుంటే ఇది ముఖ్యమా రెండు ఇంపార్టెంట్ అనుకుంటున్నా అంటే నాకు మంత్రి పదవి కంటే ఖచ్చితంగా బీసీ ఏ వన్ రావడమే అని చెప్పిందన్న ఏది ఎంచుకుంటారంటే స్పష్టంగా చెప్తున్నానా ఆ రోజు చెప్పినా ఇది ఎంచుకుంటారంటే ఖచ్చితంగా మంత్రి పదవి కంటే బీసీ ఏ వన్ ఈ జాతిని బీసీ ఏ బై వన్ లో మార్చడమే ఆ ప్రయోజనాలు చేకూర్చడమే వెనకబడ్డ జాతికి ఏమైనా పనుకొస్తా

తను నమ్ముకున్న జాతుల కోసం అవసరమైతే మంత్రి పదవులు పక్కకు పారేస్తా నాకు ఇచ్చిన హామీ ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది హామీ కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టింది ముదిరాజులను బీసీడీ నుంచి ఏలో చేరుస్తామని పెట్టింది రెండు సంవత్సరాలైనా ఇప్పటి వరకు చేర్చలేదు నిన్న ముదిరాజు సోదరులంతా ముదిరాజు అన్నలంతా ఒక దగ్గర కూర్చొని సంగతి ఏంది అని అడుగుతా ఉన్నారు సరే దానివల్ల బెస్త సామాజిక వర్గం నుంచి గంగపుత్రుల నుంచి కొంత వ్యతిరేకత వస్తా ఉంది మరి కాంగ్రెస్ పార్టీ కదా మేనిఫెస్టోలో పెట్టింది మేనిఫెస్టోలో పెట్టిన కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి కదా అనుకుంటే జయాలిగా జయలే ఇగో ఇట్లా ఈ ఈ పంచాయతీ పెడుతుంటారు కాంగ్రెస్ పార్టీ కానీ శ్రీహరి అన్న మినిస్టర్ గారు మంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పిన మాట ఏదైతే ఉందో నాకు నా జాతులు ఇంపార్టెంట్ ఎస్ మంత్రి పదవి కంటే హ్యాట్సప్ ఇది రావాలి ఇది ఇటువంటి మునగాడు కావన్న తెలంగాణకి అటువంటి బిడ్డలో ఐదు పది మంది ఉండాలి మంత్రులు మనోళ్ళు లెక్క అది పదవి కోసం అయ్యో నేను మాట్లాడినా ఇవాళ కానీ పదవిలో ఉండి నాకు ఏమదుపోవాలని అని అవసరమైతే నా వాళ్ళకి నాకు ఇది కావాలని చెప్పి చెప్తా ఉన్నట్టు గది మునగాడి మాట్లాడు అసలు